నేను నా చావుకు భయపడను, ఎందుకంటే నా చావే నాకు నిజమైన కాన్ఫిడెన్స్. ఒకానొక పాయింట్లో నేను చనిపోతా, కానీ ఆ పాయింట్ ఏంటో నాకు నిజంగా తెలియదు. ఏదైనా జరగచ్చు, కానీ నాకు ఎటువంటి అభ్యంతరం లేదు. నేను ఈ క్షణం విపరీతమైన తీవ్రతతో అండ్ జాయ్తో జీవిస్తాను. నా వరకు ఇవాళ రోజు ఈ క్షణమే చాలా ఇంపార్టెంట్, రేపటి రోజు కాదు. కానీ చాలామంది గతంలో ఇరకపోయి అండ్ ఫ్యూచర్ గురించి ఆలోచించి ఈ ప్రజెంట్ మూమెంట్ని, ఈ క్షణం ఆనందాన్ని మిస్ చేసుకుంటారు. నాకు బాగా తెలుసు నా జీవితం భయంకరమైనది, ఎందుకంటే నా డిజబిలిటీ వల్ల. కానీ నేను నా ఫిజికల్ బాడీ గురించి పట్టించుకోను, ఎందుకంటే నా లోపల మానసికంగా సైలెంట్గా ఉంటా. చాలామంది ఫిజికల్గా బాగానే ఉన్నారు, కానీ మానసికంగా మాత్రం అత్యంత విధ్వంసకరంగా ఉన్నారు అండ్ మొత్తం మానసిక స్థితిని కోల్పోయి ఉన్నారు. వాళ్ళు వాళ్ళ లోపల మానసిక స్థితిని పట్టించుకోరు, అందుకే వాళ్ళంతా బాధలో డిప్రెస్డ్గా ఉంటారు. నేను మాత్రం జాయ్తో ఉంటా.